ఎసన గూడెలకి ఏకంగా తవ్వేరా.
సదిగే గణే సన్నితో వీరు
ఎసన గూడెలకి ఏకంగా సల్లుగూడెలకి సగం తవ్వేరట.
వీరా ఆహా ఏకంగా దువ్వారండి.
ఎచ్చన గూడెలకి మంగాతలికి సారి సీరు శీఘ్రంగా పెట్టారట.
ఆహా
ఏరు పొరుగిన్నతో సుద్దా మంగాతలికి సారిట్టారట.
ఆహా ఏమండి ఎరుపు గిన్నె అంటే ఏంటండి?
యా నీకు తెలీదా?
అయితే అవలండి,
మా పెద్దమ్మాలకు తెలుసు, అడుగు కావాలంటే చెప్తారు.
ఇలా అందరికి తెలుసు అందరండి.
అడుగు చూడు సార్, తెలుసో లేదా?
జాయిగా నిద్ర ఉన్న జాయిగా లేకపోతే అడుగుతానండి. అంటే ఎరుపు గిన్నె అంటే ఏంటండి?
పాపం తెలియదేమో. తెలుసమ్మా ఎరుపు గిన్నె అంటే మన పుట్టబోయే బిడ్డకి ఉగ్గిన్నతో సుద్దా సారెట్టారట.
ఆహా ఆహా
ఏరు పురిగిందంటేనమ్మా ఉగ్గిని సుద్ద సుద్దా అలమదారు కూడా సారి పెట్టారట.
ఆహా ఆహా ఓయ్ ఉగ్గు గిన్నె అన్న తెలిసిలా లేదండి వాళ్ళకి.
రాయనా ఏటో ఎప్పుడే వెళ్ళలేదేటా? ఇన్నా తెలియనారా? ఉగ్గిన్నా తెలుసా తెలీదా?
ఇప్పుడు అన్ని పాలు బాటిల్ వచ్చేయండి మాకు.
పాలు ప్యాకెట్ ఏరు పురిగినట్టారట.
ఆహా ఆహా
మరి దాన్నే మన ఉగ్గినంటాం, ఈ పుష్టి ఏరు పురిగినట్టరట.
ఆహా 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 ఓయ్
మంగా తలిగిన ఆయన సారు చీర పెట్టి పెద్దది మొదలు దంతరిట్టారట. అప్పుడు ఇండియాదేవి మంగా తల్లి దగ్గరికి వచ్చిందటమ్మా.
ఆహా ఓయ్ ఆ
అమ్మా మంగరాజు కూతురా, పుట్టినప్పటి నుంచి పుట్టింటి గారు ఉన్నావు, ఈ రోజు అత్తవారింటికి వెళ్తున్నావు తల్లి.
ఆహా
నువ్వు ఎట్ట అత్తవారింటి కాడ ఎలా మసులుకుంటావో, ఎలా ఉంటావో, ఎలా తిరుగుతావో అమ్మా నీకు రెండు జుబుజులు చెప్తాను, నువ్వు మనసులో పెట్టుకోవాలి తల్లి.
ఆహా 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 ఓయ్ ఆహా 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 ఓయ్
అమ్మా మంగరాజు, అమ్మా మీ అత్తవారింటికి పేరు రావాలి, మీ పుట్టింటి వారికి గౌరవం పెరగాలి.
అవునా అత్తవారికి పేరు రావాలి, పుట్టింటి వారికి గౌరవం రావాలా, పేరు రావాలి.
మీ అత్తవారింటికి పేరందేవు కోడలంటే పది మంది మంది చెప్పుకోవాలి తప్ప చెడు చెప్పుకోకూడదు.
ఆహా ఆహా ఆ చెడు చెప్పుకోకూడదు ఇప్పుడు.
అలమదారు కూతురంటే పది మంది మంచి చెప్పాలి తప్ప చెడు చెప్పుకోకూడదమ్మా.
ఆహా ఓహే
అమ్మ మంగరాజు, నేను చెప్తున్నా ఇజ్జుబుజ్జులు మనసులో పెట్టుకోవాలి తల్లి, ఎప్పుడు ఎన్నడూ మర్చిపోకుండా తల్లి.
ఆహా ఓహే
అమ్మ మంగరాజు, ఇక్కడ మీ అమ్మను చూసినట్టు అత్తయ్య చూడు కూతురా, మీ నాన్నను చూసినట్టు మా మీరు చూడు.
అవునా ఓయ్ అమన చూసినట్టు అతనే చూడు, నాన్న చూసినట్టు మామయ్యని చూడ.
అమ్మ మంగరాజు, నీ పుట్టింటి కాడ మీ అమ్మను ఎలా చూస్తున్నావో మీ అత్తవారింటి కాడ అని అత్తయ్యని అలాగే చూసుకోవాలమ్మా.
ఓయ్ ఆహా ఆహా
అమ్మ మంగరాజు, నీ పుట్టింటి కాడ మీ నాన్న ఎలా చూస్తున్నావో మీ అత్తవారింటి కాడ మీ మామను అలాగే చూడాలి తల్లి.
ఆహా ఓయ్ ఆహా ఆహా ఓహే ఆహా
అమ్మ మంగరాజు, మరీ కాకుండా నువ్వు వాడుతున్నారా కళ్ళు దటల్లా వద్దు,
అవునా
అదిగోంతా స్వామి గరాల మంగ
వసున్నారగల్లో వద్దమోయి అది వండాలో తమే రామంగా.
కూతురా, అమ్మా వాలుసున్న రోకలు ఎందుకు దాటకూడదు అని అనుకోవచ్చు తల్లి.
ఓయ్ ఆహా
అంటే ఒంటరిగా ఎవరో లేని కదా ఒంటరిగా ఒక ఇల్లు ఉంటుంది, వారికి కళ్యాణం జరుగుతుంది, వారికి పేరెంటాలు కావాలి.
ఆ ఆహా ఆ ఆహా ఆ
ఎక్కడి నుంచి వస్తారు? ఎవరు లేకపోతే వారింటికి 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 వెళ్ళి ఐదు రోకలు తెచ్చి ఆటల్ని పేరెంటాల కింద పెడతారు.
ఆహా ఆ ఆహా
అవి కానీ దాటెళ్ళామంటే లేనిపోని అష్ట కష్టాల దరిద్రం అంతా మనకే చుట్టుకుంటుంది.
ఆ మనసులో పెట్టుకోవమ్మా.
మనసులో మాట మనసులో పెట్టుకోండి తల్లి.
ఆహా ఓహై ఆహా ఓయ్ ఆహా
అమ్మ మంగరాజు, అదే కాకుండా అమ్మా మంగరాజు ఒక మాట చెప్తాను, మనసులో పెట్టుకో.
ఆహా
పొద్దు పొద్దు గడప వద్దు,
ఆహా
వచ్చిన లక్ష్మి వెళ్ళిపోతాది.
పొద్దున్నావు వరగా పొద్దున్నావద్దు వచ్చినార చెమి వెళ్ళిపోతుందా.
ప్రతి ఆడకూతురు కూడా జాగ్రత్తగా వినాలమ్మా.
ఆహా ఓయ్ ఆ
ఏమండి నాన్నగారు, అమ్మా పొద్దు పొద్దు గడప ఆడవారు ఎందుకు కూర్చోకూడదు తల్లి అని నన్ను అడగొచ్చు.
ఆహా ఆహా ఓహో ఓయ్ ఆ ఆ
అంటే చెప్తా నేనమ్మా. అమ్మ మంగరాజు, నాలుగు ఆ టైంలోని లక్ష్మీదేవి ఏ పత్తి ఈదంటా పత్తి ఇంటికి తిరుగుతుంది.
ఆహా ఆ ఇల్లు శుభ్రంగా ఆ
అంటే ఏ ఇల్లాలో శుభ్రంగా ఉంది, ఏ ఇల్లు శుభ్రంగా ఉంది అని నాలుగున్నర టైంలోనమ్మా లక్ష్మీ తల్లి పత్తి ఈదంటా వెళ్తుంది.
ఆహా ఆ ఆహా ఆ
ఆ ఈదంట వెళ్ళినప్పుడు ఎవరిల్లు శుభ్రంగా ఉంటుందో, ఎవరు తలుపులు తెరుచుంటుందో వారింట్లోకి లక్ష్మీదేవి వరిస్తుంది.
ఆ ఆహా
అందుకే వారికి సిరియా సంపద పాడి పంట తులుగుతూగుతుంటుందమ్మా.
ఆ
కొంతమంది ఏం చేస్తారో తెలుసా తల్లి, తల ఇరుపు చేసుకుంటారు.
ఆహా ఆ
నాలుగు గంట టైంలో ఆ గుమ్మకాడ కూర్చుంటారు.
ఆహా
ఆ గుమ్మకాడ కూర్చుంటే ఏమవుతుంది అనుకుంటారమ్మా.
ఆ
అంటే వచ్చిన లక్ష్మీదేవి అంటారట, ఇది ఎన్నాడు చూసినా ఆ గుమ్మకాడ ఏడుతుంది, దీన్ని లెగదిద్దారనుకుంటున్నా.
ఆహా ఆ ఇలా పూసుకుని కూర్చోంది.